నమస్కారం, మేము vennela coaching center. Navodaya రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ విడుదలవ్వడం జరిగింది. అయితే దానికి సంబంధించి అర్హతను దాన్ని రాయొచ్చు అనే దాన్ని గమనిద్దాము. మూడు నాలుగు పూర్తి చేసుకుని ఐదో తరగతి ఇప్పుడు ప్రజెంట్ చదువుతూ ఉన్న విద్యార్థులు ఎలిజిబుల్. ఈ విద్యార్థులు ఒకటి ఐదు రెండు వేల పదమూడు నుండి ముప్పై ఒకటి ఏడు రెండు వేల పదిహేను లోపు పుట్టి ఉండాలి. ఈ విద్యార్థి ఐదో తరగతి ఎక్కడైతే చదువుతున్నారో అదే జిల్లాలో వీరి తల్లిదండ్రులు నివాసులయ్యి ఉండాలి. ఖచ్చితంగా ఇవి మూడు రూల్స్ మనము బట్టే మన అర్హతని డిసైడ్ చేస్తారు. అప్లికేషన్ చివరి తేదీ పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. అలాగే ఎగ్జామ్ తేదీ వచ్చేసరికి మనం ముందుగానే అనుకున్నట్టుగా జనవరిలోనే ఇచ్చారు. పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. నోటిఫికేషన్ సంబంధించిన మరిన్ని వివరాల కోసం మా వెబ్సైట్ అయిన W W dot vennela coaching center dot కామ్కి విచ్చేయండి. అక్కడ మీకు నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ రెండు విడిగా మీకు అవైలబుల్గా ఉంటాయి. నోటిఫికేషన్ కానీ లేదా నవోదయ కోచింగ్ సంబంధించి మరిన్ని వివరాల కోసం మమ్మల్ని కాంటాక్ట్ చేయండి eight five double zero double eight one five one five. డిస్క్రిప్షన్లో మా సంబంధించిన వెబ్సైటు, మా ఫోన్ నెంబర్, మా అడ్రస్ మొత్తం అన్ని మెన్షన్ చేయడం జరిగింది. దయచేసి మరిన్ని ఇలాంటి వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.